కూడా పట్టణ ప్రజలు యావత్ కమిటీగా ఏర్పడి ఈరోజు శివపార్వతిని ఈరోజు మంచిగా ఒక టెంపుల్ గుడి నిర్మించుకొని ఈరోజు విగ్రహాలు ఆవిష్కరించుకొని నిజంగా చూస్తుంటే నిజంగా ఆ శివరాత్రి రోజు ఈ శ్రీశైలం మల్లన్న స్వామి దగ్గర ఉన్నట్టు అనిపిస్తుంది మాకు నిజంగా చూస్తే. నేను ఆ రోజు ప్రారంభించిన రోజు కూడా ఇక్కడ రావాల్సింది, ఆ రోజు లక్ష్మారెడ్డి గారు ఎమ్మెల్యే కాలే, రాజకీయాలకు కూడా రాలే, మున్సిపల్ ఫ్లోర్ లీడర్ కాలే. ఆ రోజు వేలాది మందికి వారు 30-40 మందికి అన్నదానం చేసినప్పుడు నేను కూడా ఆ రోజు కార్యక్రమం పాల్గొన్నాను. ఆ రోజు చెప్పిన ఒక మాట, ఏది ఏమైనా సరే విగ్రహం ఆ రోజు పూర్తయిన తర్వాత ఎక్కడ ఉన్నా ఢిల్లీలో ఉన్నా సరే తప్పకుండా వస్తానని చెప్పిన ఇవాళ శివరాత్రి సందర్భంగా ఆ దేవుడు కూడా ఆ రోజు నేను ఏమన్నాడు కానీ ఇవాళ ఎన్నో ప్రోగ్రాం తిరుగుకుంటూ నల్గొండ కాన్స్టిట్యూన్సీతో పాటు మా యువ శాసనసభ్యులు గుర్రంపూడిలో కూడా ఒక రోడ్డు శంకుస్థాపన కార్యక్రమం అది చూసుకొని ఆలస్యమైన రావడం, ఇంత పెద్ద ఎత్తున భక్తులు మీ అందరికీ కూడా ఆ శివుని మహాత్మ్యంతో శివుని ఆశీర్వాదంతో మీరు మీ కుటుంబ సభ్యులు చల్లగా ఉండాలని, అలాగే ఈ వచ్చిన ప్రజాప్రభుత్వం ఇందిరమ్మ రాజ్యం ఇలా పేదలు, దళితులు, మైనార్టీలు ప్రతి ఒక్కరికి న్యాయం జరగాలని, కరోనా లాంటి మహమ్మారి రాకుండా మహాశివరాత్రి సందర్భంగా స్వామివారిని ఒకటే ప్రార్థిస్తున్నా. ఈరోజు వచ్చే 5 సంవత్సరాల్లో మేము చెప్పిన కార్యక్రమాలే కాదు, ఇంకా చెప్పని కార్యక్రమాలు చేస్తూ పేదవానికి, రైతులలో, మహిళల్లో ముఖంలో చిరునవ్వు చూడాలనేది మా కాంగ్రెస్ పార్టీ, మా ముఖ్యమంత్రి, మంత్రులు, మా ఎమ్మెల్యేల, మా నాయకుల కోరిక. అదేవిధంగా వాళ్ళు ఆశీర్వదించి మొన్ననే గెలిపించాను. మేము గెలిచిన తర్వాత మొదటి శివరాత్రి సందర్భంగా అదృష్టం ఏంటంటే ఈరోజే మా నల్గొండ ఎమ్మెల్యే ఎంపీ అభ్యర్థిగా కుందూరు జైవీర్ రెడ్డి గారిని కూడా, మన రఘువీర్ రెడ్డి గారిని, నేను రఘువీర్ జైవీర్ ఇద్దరం వెంకటేశ్వర స్వామి టెంపుల్లో పూజలు చేస్తున్నప్పుడే లిస్ట్ వచ్చింది. లిస్టు మేము చూసుకోలే. నేను బయటకు వచ్చి ప్రెస్ వాళ్ళు అడిగితే జైవీర్ రెడ్డి గారిని సౌత్ ఇండియా, రఘువీర్ రెడ్డి గారిని సౌత్ ఇండియాలోనే ఎక్కువ మెజారిటీతో గెలిపియాలి 5 లక్షల పైన అని చెప్పి నేను జైవీర్ ఇద్దరం ప్రెస్లో మాట్లాడుతూ అన్నాం. అప్పుడే వాట్సాప్లో మెసేజ్ వచ్చింది. అంటే అంతా ఇది దేవుని దైవ సంకల్పంలాగా ఆ రోజు చెప్పిన అన్నదానానికి వచ్చినప్పుడు తప్పకుండా విగ్రహావిష్కరణకు వస్తా అన్న, ఎంత ఆలస్యమైనా వచ్చినా నేను ఇంత లేట్ అయితే ఉండరేమో అని మధ్యలో క్యాన్సల్ అయ్యి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా వచ్చే ఉన్న పెద్దలు, కానీ వాళ్ళు సార్ నుంచి డైరెక్ట్ మేలచెరువు అక్కడ పెద్ద ప్రోగ్రామ్స్ ఉంటాయి, ఢిల్లీకి వెళ్ళి నేరుగా సూర్యాపేట మీద అక్కడ వెళ్ళడం జరిగింది. కానీ ఆ దేవుడు నన్ను ఆ రోజు అన్న మాట ప్రకారం మా లక్ష్మారెడ్డి గారు ఏమంటే ఆ రోజు అన్నదానం చేసి నన్ను పిలిపించుకుంటూ తప్పకుండా అందరికీ మంచి జరగాలి. మా రఘువీరుని ఇవాళ దక్షిణ తెలంగాణ కాదు దేశంలోనే ఎక్కువ మెజార్టీ గెలిపించే విధంగా మొన్న కూడా మీరు ఎమ్మెల్యే ఎలక్షన్లో చూసిండ్రు, మాకు బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు తేడా 3,60,000 ఓట్లు. మా కార్యకర్తలు కోరుతున్నాం, 3 నెలల్లో మేము ఒక్కరోజు పండుకోకుండా ఒక్కరోజు విశ్రాంతి లేకుండా ముఖ్యమంత్రి నుంచి మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులం ప్రజలకు అందుబాటులో ఉండి ఇవాళ ప్రగతి భవన్ గేట్లు తెరిచేసి వేలాది మంది ప్రగతి భవన్లో, మా మినిస్టర్ క్వార్టర్స్లో, మా ఇళ్ళల్లో, మేము సెక్రటరియట్లో కూర్చుంటే ఎప్పుడు ఒక్కొక్క మినిస్టర్ ఛాంబర్ దగ్గర 5-6 వేల మంది.
ఆపదామపహర్తారం దాతారం సర్వసంపద లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శివే.